bhadrachalam వద్ద గోదావరి నిలకడగా ఉంది. ప్రస్తుతం గోదావరి వద్ద మూడో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. bhadrachalam వద్ద గోదావరి నీటి మట్టం 53.1 అడుగులకు చేరగా దిగువన పోలవరానికి 14,86,275 క్యూసెక్కుల నీరు విడుదల అవుతోంది. bhadrachalam వద్ద 14 లక్షలకు క్యూసెక్కులకు పైగా వరద నీరు దిగువకు విడుదల అవుతోంది. ఎగువన గోదావరి ఉపనదులైన కాళేశ్వరం, ఇంద్రావతి నదులతో పాటు bhadrachalam ఏజెన్సీలోని పలు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ వరద నీరంతా గోదావరిలోకి వచ్చి చేరుతుండడంతో bhadrachalam వద్ద గోదావరి ఉధృతి పెరిగింది. నదీ ప్రవాహం 53 అడుగులు దాటితే అధికారులు మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. గత వారం రోజులుగా గోదావరి పెరుగుతూ తగ్గుముఖం పడుతూ ప్రవహిస్తోంది. గోదావరి ఉధృతికి దుమ్ముగూడెం మండలం తూర్బాక గ్రామం వద్ద bhadrachalam నుండి చర్ల వెళ్లే రహదారిపైకి నీరు చేరింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అటు బూర్గంపాడు మండలం సారపాక, రెడ్డిపాలెం మధ్య రహదారిపైకి నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.